Darshanam.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ప్రపంచవ్యాప్తంగా హైందవ సమాజానికి ధార్మిక జాగరణ చేస్తూ సనాతన ధర్మాన్ని విశ్వవ్యాప్తంగా పరివ్యాప్తం చేస్తున్నటువంటి గురువరేణ్యులు, సాక్షాత్తు దత్తస్వరూపులు, అవధూత దత్తపీఠం మైసూరు వ్యవస్థాపకులు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి వారు. వారినే శిష్యులందరము కూడా అప్పాజీ గారు అని చాలా భక్తిగా మనం పిలుచుకుంటాం. గురువుగారు ఒక 60 సంవత్సరాలుగా మైసూరు అవధూత దత్తపీఠం ద్వారా అటు మైసూరు పీఠంలోనూ భారతదేశంలో అనేక నగరాల్లో అనేక ప్రాంతాల్లో ఆలయాలు, ఆశ్రమాలు, ధార్మిక సంస్థలను ఏర్పాటు చేస్తూ భారతదేశంలో అద్వితీయంగా ధర్మనిష్టతో వారు చేస్తున్నటువంటి ధార్మిక కార్యక్రమాలు, ధర్మ ప్రచారం, ధర్మ ప్రసారం, ధర్మాచరణ చాలా నిరుపమానం. అన్నింటికీ మించి భారతదేశం వెలుపల అంటే ప్రధానంగా అమెరికాలో కానీ, ఆస్ట్రేలియాలో కానీ, దుబాయ్లో కానీ, ఆస్ట్రేలియా, సింగపూర్, కెనడా తదితర అనేక దేశాల్లో అవధూత దత్తపీఠం సనాతన ధర్మాన్ని పరివ్యాప్తం చేస్తూ నిర్వహిస్తున్నటువంటి విశేష కార్యక్రమాలు భారతదేశ మన సనాతన ధర్మం యొక్క వైశిష్ట్యాన్ని మరింత ఇనుమడింపజేస్తూ ప్రపంచమంతా భారతదేశం వైపు చూసేలా అప్పాజీ గురువు గారి యొక్క నేతృత్వంలో అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా భగవంతుడే ఉపదేశించిన కృష్ణ పరమాత్మగా మహాభారతంలో, త్రేతాయుగంలో వారు కురుక్షేత్ర యుద్ధంలో అర్జునునికి హితబోధ చేస్తూ చేసిన గీత అదే భగవద్గీత. సనాతన ధర్మానికి ఒక గొప్పనైనటువంటి అది హితోపదేశం. సాక్షాత్తు భగవంతుడే విశ్వరూప సందర్శనంతో అందించిన ఆ బోధ. ఆ భగవద్గీతను ప్రతి ఒక్క హిందువు నేర్చుకోవాలి, ప్రతి ఒక్కరూ పారాయణం చేయాలి, ప్రతి ఒక్కరూ భగవద్గీతను అనుసరించాలి అన్న లక్ష్యంతో అప్పాజీ వారు ప్రపంచవ్యాప్తంగా వేలాది మందికి భగవద్గీత నేర్పించడమే కాకుండా, కంఠస్థం చేయించడమే కాకుండా, శ్లోకాలకు అర్థాన్ని తాత్పర్యాన్ని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ సామూహికంగా పారాయణాలు చేయడం కాదు, గీతా సారాన్ని అనునయించాలని, అనుసరించాలని వారు హితబోధ చేస్తూ ఉన్నారు. అప్పాజీ వారు నిర్మించిన ఎన్నెన్నో వందలాది దేవాలయాల్లో, ఆయా దేశాల్లో వేలాది మంది ఒకే చోట భగవద్గీత పారాయణం కంఠస్థం చేసిన వారు ఒకే గొంతుకతో పారాయణం చేసినటువంటి సందర్భాలు, అపురూప సందర్భాలు, చారిత్రక ఘట్టాలు అనేకం. ఒక రకంగా చెప్పాలంటే 60 ఏళ్ల ఈ ప్రస్థానంలో మైసూరు దత్తపీఠం ఏర్పాటై షష్ఠి పూర్తవుతున్న సందర్భంలో 85 ఏళ్ల ప్రాయానికి ఇచ్చేస్తున్నటువంటి గురుదేవులు గణపతి సచ్చిదానంద స్వామి వారు ఇవాళ సనాతన ధర్మాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఈ మార్గాన్ని అనుసరించే విధంగా వారు చేస్తున్న కృషి చాలా చాలా నిరుపమానమైనది. ఆదిశంకరుల బాటలో, వివేకానందుని బాటలో, ఇంకా ఎందరెందరో మహాత్ములు, యతీశ్వరులు అందరినీ ఆవహించారా గురుదేవుల్లో. ప్రధానంగా బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైనటువంటి దత్తాత్రేయులే గణపతి సచ్చిదానంద స్వామి రూపంలో అవతారంగా ఈనాడు ధర్మ వ్యాప్తి కోసం, ధర్మ పరివ్యాప్తం కోసం వారు మనకు ఒక వరంలా దైవం మనుష రూపేణ భగవత్ స్వరూపంగా వారిని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాల పరంపరలో ప్రతి సంవత్సరము మైసూరు దత్తపీఠంలో అత్యంత విశేషంగా దత్త జయంతి మహోత్సవాలు దత్త జయంతి రోజున అత్యంత వైభవంగా జరుగుతూ ఉంటాయి. ఈ సంవత్సరం కూడా దత్త జయంతి దత్త పూర్ణిమ రోజున ఒక 3 రోజుల ముందు నుంచే మైసూరు దత్తపీఠంలో విశేష కార్యక్రమాలను నిర్వహించారు. ఆ విశేష కార్యక్రమాల్లో భాగంగా ఒక చారిత్రక ఘట్టం, ఒక అపురూప ఘట్టం గురువుగారి యొక్క అనుగ్రహంతో, గురువుగారి యొక్క అవ్యాజమైన వాత్సల్యంతో అక్కడ మనందరికీ కూడా ఆ ఘట్టం దత్తపీఠంలో ఆవిష్కృతమైంది. నిజంగా సనాతన ధర్మాన్ని ఆచరించేవాళ్ళు, సనాతన ధర్మాన్ని విశ్వవ్యాప్తం కావాలని కోరుకునేవారు ఎంతో సంతోషించే ఘట్టం గురువుగారి యొక్క సంకల్పం వల్ల జరిగింది. అదే తెలుగునాట సనాతన ధర్మం పరివ్యాప్తం కోసం ధర్మ ప్రచారం చేస్తూ ధర్మ పునరుద్ధరణ కోసం వారు త్యాగాలు చేస్తూ ఎన్నెన్నో కష్టాలు ఎదురైనా, అవరోధాలు ఎదురైనా ధైర్యంగా పోరాడుతూ పాషండ మతాలను ఖండిస్తూ సనాతన ధర్మం నుంచి పాషండ మతాలకు వ్యాప్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి అనేక మందిని ఎదిరిస్తూ మన ధర్మాన్ని పునరుద్ధరణ చేస్తూ ఇతర మతాల్లోకి ఏదో తెలిసి తెలియక వెళ్ళిన వాళ్లను మళ్ళీ ఘర్వాపసీగా మన ధర్మంలోకి తీసుకువస్తూ గోసంరక్షణ చేస్తూ నిరంతరము ధార్మిక సేవ చేస్తున్న దాదాపు 22 మందిని ఎంపిక చేసుకొని గురువుగారు వారి సమక్షంలో వారి సరసన కూర్చుండబెట్టుకొని దత్త జయంతి సందర్భంగా సనాతన దత్తబంధు అనే బిరుదంతో సమ్మానించి అనుగ్రహించిన సందర్భం నిజంగా అద్వితీయం, అపురూపం, ఒక చారిత్రక ఘట్టం. ఆ సన్మానం పొందిన వారిలో నేను ఒకణ్ణి అవడం నా పూర్వజన్మ సుకృతం. ఎన్ని జన్మల పుణ్యఫలమో అప్పాజీ గారి అమృత హస్తముల చేత, వారి కరకమములచే స్వయంగా వారి సరసన మేము కూర్చొని వారి అనుగ్రహంతో వారి సమక్షంలో ఈ సత్కారం పొందడం నిజంగా ఈ జన్మకి ఇది చాలు అన్నంత ఆనందం మాకు, మా పరివారానికి కలిగింది. ఈ సన్మానాన్ని పొందిన పురస్కార గ్రహీతలు వేర్వేరు కోణాల్లో, భిన్న పార్శ్వాల్లో సనాతన ధర్మ వ్యాప్తి కోసం వారి వారి స్థాయిల్లో విశేషంగా కృషి చేస్తూ ఉన్నారు. ఆ ఎంపికనే చాలా ఆశ్చర్యం, అద్భుతం. గురువుగారు ఇంత లోతుగా తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల బయట దక్షిణాదిలో, భారతదేశంలో క్షేత్రస్థాయిలో కష్టపడుతున్న వాళ్ళందరి వివరాలను స్వయంగా తెలుసుకొని వారే సూచించి మైసూరు దత్తపీఠానికి పిలిపించి వారికి సన్మానం వారి చేతుల మీదుగా జరిగిందంటే ఎంత భాగ్యం. ప్రపంచవ్యాప్తంగా అనేక బిలియనీర్స్, పెద్ద పెద్ద ప్రముఖులు అప్పాజీ గారి దర్శనం కోసం పరితపిస్తుంటారు. వారి ఆశ్రమంలో వారి రెండు కళ్ళలో కనులారా చూస్తే చాలు మా జన్మ ధన్యమైందనుకుంటారు. వారి చేత ఒక ఫలం మనకు వచ్చిందంటే మన పూర్వజన్మ సుకృతం అనుకుంటారు, మన దేశంలో కానీ వేరే దేశంలో కానీ. అలాంటిది 4 గంటల పాటు సనాతన ధర్మం కోసం కష్టపడుతున్నటువంటి ఈ 22 మంది ధర్మవీరులను వారి సరసన కూర్చుండబెట్టుకొని వారే స్వయంగా సమ్మానించడం అంటే, సనాతన దత్తబంధు అనే బిరుదంతో సమ్మానించడం అంటే ఎంత గొప్ప విషయం, ఎంత ఉదారత, ఎంత వాత్సల్యం, ఎంత ధర్మనిష్ట. అంత స్థాయిలో శిఖరాయమానంగా వెలుగొందుతున్నటువంటి గురువుగారు చాలా వారిలో పరమాణువు కాదు, వీరంతా వారి పాదధూళిలో పరమాణు అంతా వ్యక్తులను వారు ధర్మాని కోసం సేవ చేస్తున్నారని సమ్మానించారంటే వారి గొప్పతనం, వారి వైశిష్ట్యం, వారికి ఉన్నటువంటి వాత్సల్యం నిజంగా కూడా ఎన్ని జన్మలైనా తీర్చుకోలేనిది, ఎన్ని విధాలుగా కూడా మనము వర్ణించలేనిది. అలాంటి వారిలో ఆ 22 మందిలో ప్రధానంగా రెండు రాష్ట్రాల్లో విశేషమైనటువంటి రైల్లో వెళ్తున్నా, బస్సులో వెళుతున్నా, విమానంలో వెళుతున్నా ఎక్కడ నలుగురు కనిపిస్తే చాలు ధర్మమే, ధర్మ ప్రచారమే, పాషండ మతాలను ఖండించడమే, మన ధర్మాన్ని పరివ్యాప్తం చేయడమే లక్ష్యంగా చేసుకున్న శ్రీ రాధా మనోహర్ దాస్ స్వామీజీ వారిని, అదేవిధంగా శ్రీ ఆదిత్య పరాశర స్వామివారిని, సుగ్గుణ కరుణాకర్ శివశక్తి ఛానల్, ఇప్పుడు దశాబ్ది ఉత్సవాలు జరుపుకుంటున్న శివశక్తి ఛానల్ సుగ్గుణ కరుణాకర్ గారిని, హిందూ జనశక్తి అనే సంస్థ ద్వారా విశేషంగా ధర్మ ప్రచారం చేస్తూ స్వధర్మ రక్షణ కోసం కృషి చేస్తున్న లలిత్ కుమార్ గారిని, స్ట్రింగ్ వినోద్ భారతీయత ధర్మం దేశం కోసం వారు ఎన్నో అవరోధాలు, ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొని ఒక సొంత ఓటీటీ ప్లాట్ఫామ్ ద్వారా కృషి చేస్తున్నటువంటి స్ట్రింగ్ వినోద్ గారు. అంతేకాదు రిఫ్లెక్షన్ అనేటువంటి ఛానల్ ఏర్పాటు చేసి చాలా ఛానళ్లను వారు చూసుకొని వారు చిన్న వయస్సులోనే లక్షలాది మందికి తన భావన, తన స్పందన, తన ధర్మ ప్రచారం అందాలంటూ చాలా కృషి చేస్తున్న అమోఘ్ దేశపతి, భరతవర్ష అనే ఛానల్ ద్వారా ధార్మిక సేవ చేస్తున్నటువంటి శ్రీ దువ్వాడ శివప్రసాద్ గారు, దళిత హిందూ సేన అనే సంస్థ ద్వారా కులాలను మనం నిర్మూలించి సనాతన ధర్మమే ఒకే మార్గం అంటూ సనాతన ధర్మ వ్యతిరేకుల పట్ల సింహస్వప్నంగా మారిన హమార ప్రసాద్ గారు, దర్శనం పత్రికను 21 సంవత్సరాలుగా నిర్వహిస్తూ నా వంతుగా కృషి చేస్తున్నటువంటి నేను దర్శనం మరుమాముల వెంకటరమణ శర్మ, డాక్టర్ శిల్పా దీదీ గారు, తాడేపల్లి వెంకట సత్యనారాయణ గారు, శ్రీమతి ప్రభా అనంతలక్ష్మి గారు, జర్నలిస్టు సిద్ధు వారి శ్రీమతి ప్రేరణ గారు, అదేవిధంగా సూర్య ఆకొండి సోషల్ మీడియా మాధ్యమంగా వీరంతా విశేషంగా కృషి చేస్తున్న వారు. అదేవిధంగా శ్రీ సత్యబాబు గారు శివశక్తి ఎక్స్ పాస్టర్గా గతంలో క్రైస్తవంలో ఉన్న మన ధర్మమే గొప్పది, అంతకు మించింది లేదని స్వధర్మంలోకి విచ్చేసి వారు పాషండ మతాల యొక్క చెడు ప్రచారాన్ని ఖండిస్తూ వారు నిగ్గదీసి నిలదీస్తున్నటువంటి వారు. అదేవిధంగా డాక్టర్ చిర్రావూరి శివరామకృష్ణ గారు, వారు జ్ఞానవృద్ధులు. భారతదేశంలో మనకు తప్పుడు చరిత్రను ప్రచారం చేస్తూ గత 70 ఏళ్లుగా అసలు చరిత్రను కనుమరుగు చేస్తుంటే వీరు విశేషమైనటువంటి పరిశోధనల ద్వారా ఇది అసలు చరిత్ర, భారతీయ చరిత్ర అని చాటుతున్నటువంటి శ్రీ చిర్రావూరి శివరామకృష్ణ గారు, నేమాని భాస్కర్ గారు, మరొకరు పార్వతీ గారిని కూడా ఎంపిక చేసిన వారు అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. ఇలా ఈ 22 మంది ధార్మిక సేవకులను, ధర్మవీరులను అప్పాజీ వారు ఎంతో గొప్పగా గౌరవించి సత్కరించారు. అంటే ఆ సత్కారం పొందిన వారిలో నేను ఒకడిని గనక నా అనుభూతిని అందరము అదే పొందాము. అందరి పక్షాన ఎంత గొప్పగా గౌరవించారు, ఎంత గొప్పగా సమ్మానించారు, జీవితంలో ఇంతకన్నా భాగ్యం ఇంకేముంది అని చెప్పుకునే విధంగా ఈ గౌరవాన్ని మాకు అందించారు. ప్రధానంగా ఈ ఎంపిక విషయంలో కానీ గురుదేవుల యొక్క, అప్పాజీ గురుదేవుల యొక్క భావనకు అనుగుణంగా ఈ దత్తబంధు, సనాతన దత్తబంధు పురస్కార ప్రదానాన్ని తమ భుజస్కంధాల మీద వేసుకొని అప్పాజీ మార్గాలకు అనుగుణంగా, వారి సూచనలకు అనుగుణంగా విశేషంగా అనుగ్రహించినటువంటి శ్రీ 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 దత్త విజయానంద తీర్థస్వామి వారు దత్తపీఠం ఉత్తరాధికారి. అంతేకాదు బాలస్వామిగా మనమంతా గౌరవ పూజించుకుంటాం. దాంతోపాటు అక్కడ ధర్మకర్తగా ఉన్నటువంటి శ్రీ రమేష్ గారు, వారైతే ఎంతో దీని వెనకాల కృషి చేశారు. ఇక ఈ అవార్డు ప్రదానోత్సవానికి కర్త కర్మ క్రియగా అన్ని విధాలా మాకు విశేషమైనటువంటి కార్యక్రమం మొత్తం అన్నీ తానై నిర్వహించిన అక్కడి వేద విద్వన్మణి ఆస్థాన పండితులు శ్రీ కర్రి సంతోష్ కుమార శాస్త్రి గారు. ఇదంతా అప్పాజీ గారి నేతృత్వంలో, వారి కనుసన్నల్లో, వారి యొక్క అభీష్టం మేరకు ఈ దత్తబంధు పురస్కార ప్రదానం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. నాకు తెలిసి భారత రాష్ట్రపతి ద్వారా రాష్ట్రపతి నిలయంలో ప్రతి సంవత్సరం ఇచ్చే పద్మ పురస్కారాలు ఓహో చాలా గొప్పగా ఉంటాయని మేము టీవీలో చూసి మురిసిపోతాం. కానీ ఆ సన్నివేశం కన్నా ఎంతో గొప్పగా, ఎంతో ఉన్నత ప్రమాణాలతో ఒక అంతర్జాతీయ పురస్కారాన్ని అంతర్జాతీయ ప్రమాణాలతో ఆ విధమైనటువంటి ఏర్పాట్లతో నిర్వహించారా అన్న విధంగా అక్కడ నాద నిలయంలో, నాద మంటపంలో మైసూరులో ఈ అద్భుతంగా కార్యక్రమం జరిగింది. మాకు 3వ తేదీ సాయంత్రం, అంటే దత్త పూర్ణిమ నాలుగో తేదీ అయితే డిసెంబర్ 3వ తేదీ సాయంత్రం ఈ కార్యక్రమం నేత్రపర్వంగా జరిగితే 2వ తేదీ మాకు విమానంలో అక్కడికి రప్పించుకున్నారు. మా అందరి విమాన ఛార్జీలు వారే భరించారు. మా అందరికీ కూడా మైసూరులో ఎంతో గొప్పనైన చారిత్రకమైనటువంటి లలితా ప్యాలెస్, లలితా మహల్ అని కూడా అంటారు. మైసూర్ రాజు విక్టోరియా రాణి కోసం వారు వచ్చినప్పుడు ఆతిథ్యం ఇవ్వడానికి నిర్మించినటువంటి గొప్పనైనటువంటి మహల్ లలితా మహల్. అది 5 స్టార్ హోటల్. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమే నిర్వహిస్తుంది కేంద్ర టూరిజం శాఖ ద్వారా. అలాంటి సువిశాల విశాల ప్రాంగణం, చాలా అంతర్జాతీయ ప్రమాణాలతో, సౌకర్యాలతో అద్భుతమైనటువంటి పచ్చిక బయళ్ళు, సుందర ఉద్యాన వనాలు, ఒక రాజరికం దర్పం ఉట్టిపట్టే విధంగా ఉన్నటువంటి ఆ లలితా మహల్లో మా అందరికీ కూడా వసతి ఏర్పాటు చేశారు. విమానం దిగగానే మా కోసం ప్రత్యేక వాహనాలు, అక్కడి నుంచి ఈ లలితా మహల్లో వసతి, అక్కడి నుంచి మళ్ళీ అక్కడ ఒక వేద పండితుడు, ఇంకొంతమంది ధార్మికులు, వాళ్ళు ఉన్నతోద్యోగం చేస్తున్న కేవలం మా 22 మంది అవార్డు గ్రహీతలకు అవార్డు తీసుకుపోయే వారి యొక్క వారి బాగోగులు, వారి వసతి, వారికి సంబంధించిన అన్ని రకాల సపర్యలు చేయడానికే వారు నియుక్తులై మాకు అనుక్షణం మమ్మల్ని అనుసరిస్తూ వారు మా వెంటే ఉన్నారు. 2వ తేదీ మధ్యాహ్నం అద్భుతమైనటువంటి విందు భోజనం, షడ్రసోక్తమైన భోజనం మాకు ఆశ్రమంలో ఏర్పాటు చేసి ఆ రోజు రాత్రి దత్త జయంతి ఉత్సవాల్లో అప్పాజీ గారు నిర్వహిస్తున్న అన్ని కార్యక్రమాల్లో మాతో చూపించారు. అక్కడే దత్తపీఠంలో ఉన్నటువంటి శుకవనం, పక్షులు, విభిన్న జాతి పక్షులు ఉన్నటువంటి అద్భుతమైనటువంటి పార్క్ అది. అందులో రకరకాల చిలుకలు, రకరకాల పక్షులు, మాట్లాడే చిలుకలు, అప్పాజీ వారితో రామభజన చేసే చిలుకలు, అనేక వర్ణాల చిలుకలు ఆ పార్కును చూపించారు. అక్కడున్న మ్యూజియం చూపించారు. అక్కడ వెంకటేశ్వర స్వామి దేవాలయం, ఆంజనేయ స్వామి దేవాలయం మొదటి రోజు రాత్రే మా కోసం లేజర్ షో ప్రత్యేకంగా వేయించి హనుమాన్ చాలీసా ద్వారా ఆ 108 అడుగుల ఆ ఆంజనేయ స్వామి విగ్రహం యొక్క సుందర రూపం, అద్భుతమైనటువంటి సుందరాకాండ వర్ణనతో ఆ మొత్తం హనుమాన్ చాలీసా ద్వారా జరిగినటువంటి లేజర్ షో చూపించారు. అన్ని ఆలయాల్లో అక్కడ మాకు ప్రత్యేక దర్శనాలు, ప్రసాదాలు ఏర్పాటు చేసి 3వ తేదీ మధ్యాహ్నం సాయంత్రం అదే నాద మంటపంలో చాలా గొప్పగా ఎంతో ఉన్నత ప్రమాణాలతో వారు ఆ సత్కార మహోత్సవాన్ని నిర్వహించారు. ఎవరి స్థానాల్లో వాళ్లకు ప్రత్యేకంగా మాకు అక్కడ కూర్చునే కుర్చీలను, సోఫాలను ఏర్పాటు చేసి తర్వాత వేదిక మీద అప్పాజీ వారు, స్వామివారు రాగానే, ఉభయ గురువులు రాగానే జ్యోతి ప్రకాశం అనంతరం మళ్ళా వేదిక మీద అప్పాజీ సరసన అటొక 12 ఇటొక 12 ప్రత్యేక ఆసనాలు వేసి ఎవరి ఆసనంలో వారికి ప్రత్యేకంగా కూర్చోబెట్టి మొదట జ్యోతి ప్రకాశం అప్పాజీ గారి స్వామీజీ వార్ల కరకమలచే జరగగానే తర్వాత ఈ పురస్కారాల ప్రధానోత్సవం చాలా వైభవంగా ప్రారంభమైంది. కర్రి సంతోష్ కుమార్ ఘనపాఠి గారు వేద విద్వన్మూర్తి, ఒక్కొక్కరి గురించి కూడా విశేషంగా వారి యొక్క సేవలను ప్రస్తుతిస్తూ వారు ఒక్కొక్కరి యొక్క వ్యక్తిగత జీవన రేఖలను, ధార్మిక సేవను తెలియజేస్తూ ఉంటే, అటు దత్త విజయానంద తీర్థస్వామి వారు మాకు అప్పాజీ వారు స్పృశించిన శాలువాతో అనుగ్రహిస్తే, స్వయంగా అప్పాజీ వారు తలపాగాను మాకు ధరింపజేసి తర్వాత విశేషమైనటువంటి ఒక మాలను మాకు మెడలో వేసి సనాతన దత్తబంధు అనేటువంటి ఒక అవార్డును, పురస్కారం యొక్క పత్రాన్ని విశేష దాన్ని అందించి, అటు తర్వాత దత్తాత్రేయ విగ్రహాన్ని బహుమతిగా ఇచ్చి 1,00,000 రూపాయల నగదు 22 మందికి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల పారితోషికం చెక్కులను అందించడమే కాదు, అక్కడి విశేషమైనటువంటి కొన్ని వస్తువులు, గ్రంథాలు ప్రత్యేకంగా మాకు అందించి ఎంత భాగ్యం, ఎంత భాగ్యం, ఎంత భాగ్యం అన్నట్లుగా అందరినీ 22 మందిని అలా సత్కరించారు. ప్రతి ఒక్కరితో కూడా గురువుగారు అప్పాజీ వారు, స్వామివారు స్వయంగా పలకరిస్తూ, స్వయంగా వారు అనుగ్రహిస్తూ అవ్యాజమైనటువంటి వాత్సల్యాన్ని కురిపించారు. నిజంగా మా జన్మకి ఇది చాలు అన్నంత ఆనందం కలిగింది. తరువాత అదే రోజు చివరన స్వామివారి అనుగ్రహ భాషణం, స్వామివారి అనుగ్రహ భాషణం తర్వాత అప్పాజీ వారి అనుగ్రహ భాషణం, ఈ సనాతన దత్త బంధు అనేటువంటి ఈ పురస్కారాలు ఎలా ఇస్తున్నాము, ఎందుకు ఇస్తున్నాము, అవసరము ఏమి అంటే సమాజంలో ధర్మం కోసం పరితపిస్తున్న ఈ వేర్వేరు రంగాల్లో ఉన్నటువంటి ఈ ధర్మ వీరులను ఇక్కడికి తీసుకొచ్చి ఇలా స్వామివారు స్వయంగా దత్తబంధు ద్వారా సత్కారం చేసి ప్రోత్సహిస్తే, అనుగ్రహిస్తే ఎంతోమందికి ప్రేరణ, ఎంతోమందికి ధర్మ జిజ్ఞాస, ఎంతోమందికి ధార్మిక జాగరణ, అనేక మంది ప్రేరేపితులై మన ధర్మ పరిరక్షణ కోసం ఇంకా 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 కృషి చేస్తారని, అందుకే ఈ ఉత్సవం చేస్తున్నామని, వీరికి ప్రోత్సహించడం వల్ల, గౌరవించడం వల్ల వీరు ఇంకా ఆనందంతో, ఉత్సాహంతో, చైతన్యంతో, నవనవోన్మేషణమైనటువంటి చైతన్యంతో వారు ఇంకా మరింత ధార్మిక సేవతో ఉంటుంది, వారికి ఒక గుర్తింపునిచ్చినట్లా ఉంటుంది, సమాజానికి వీరి యొక్క సేవలను పరిచయం చేసినట్టు ఉంటుందని స్వామివారు తమ అనుగ్రహ భాషణంలో మమ్మల్ని అనుగ్రహించారు. ప్రతి ఒక్కరూ సత్కారం కాగానే అందరి అభిప్రాయాలను ఒక్కొక్కరు 5 నిమిషాలు, 10 నిమిషాలు, 15 నిమిషాలు మాట్లాడితే 22 మంది ప్రసంగాలను కూడా శ్రీ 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 అప్పాజీ స్వామి వారు, దత్త విజయానంద తీర్థ స్వామి వారు ఓపిగ్గా విని 6 గంటలకు సరిగ్గా ఆరంభమైన కార్యక్రమం 10:30 దాకా సాగిందంటే ఆ 85 ఏళ్ల ప్రాయంలో అప్పాజీ గురువు గారు ఎంత ఓపిక, ఎంత ధర్మనిష్ట, ఎంత యోగ సంపన్నులు, ఎంత సాక్షాత్తు దత్తస్వరూపులైతే ఆ యోగనిష్టగా కూర్చొని మా ప్రసంగాలను వినడం, మమ్మల్ని అనుగ్రహించడం, వారి చేతుల మీదుగా సత్కారం చేయడం నిజంగా సనాతన ధర్మ చరిత్రలో ఇది మరుపురాని ఘట్టం, ఒక చారిత్రక ఘట్టం, ఒక అద్వితీయమైనటువంటి సందర్భం. ఇలా ఒక ధార్మిక సంస్థ విశ్వగురువుగా పేరుగాంచి ప్రపంచవ్యాప్తంగా ధార్మిక కార్యక్రమాలను, సనాతన ధర్మ పరిరక్షణ కార్యక్రమాలను, భగవద్గీత కంఠస్థ కార్యక్రమాలను, 1,00,000 మందికి పైగా భగవద్గీతను నేర్పించాలన్న ఒక గొప్పనైన లక్ష్యాన్ని, లక్షలాది మంది చేత హనుమాన్ చాలీసా పారాయణాలను, అంతేకాదు రేపు భవిష్యత్తులో భాగ్యనగరం గచ్చిబౌలి స్టేడియంలో కూడా ఆదిశంకరుల కృత స్తోత్రాలు, ఆదిశంకరుల కృత అనేకమైనటువంటి ఇంకా రచనలను, సాహిత్యాన్ని ఏకకంఠంతో వేలాది మంది చేత పఠింపజేసే బృహత్తర కార్యక్రమానికి కార్యాచరణ చేస్తున్నటువంటి అప్పాజీ వారు వారి చొరవతో, వారి సూచనల మేరకు, వారి మార్గదర్శనంలో, వారి సమక్షంలో ఈ సనాతన దత్తబంధు పురస్కారాలను అందించడం మాకు వ్యక్తిగతంగా సంతోషమే కాదు, సనాతన ధర్మాన్ని కాంక్షించే ప్రతి ఒక్కరికి కూడా పండగ రోజుగా సనాతన ధర్మం పరివ్యాప్తం అవ్వడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతో గొప్పగా దోహదం చేస్తాయన్నటువంటి భావన సర్వత్రా వ్యక్తమవడమే కాదు, చూసిన వారందరూ కూడా పరవశించారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా తర్వాత వీడియోల్లో కూడా చూసిన వాళ్ళు ఎంతో పరవశించారు. ఇంతటి ఉదాత్తమైనటువంటి ఆలోచన భావన కలిగినటువంటి శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి విశ్వగురువులకు, ఇంకా దత్త విజయానంద తీర్థస్వామి వారికి, శ్రీ రమేష్ గారికి, ఆలయ ట్రస్టీ స్వామివారి వెంటే ఉండి స్వామివారికి నీడగా వారికి సపర్యలు చేసే ప్రసాద్ గారు, ఇంకా ఈ కార్యక్రమ భారాన్ని మొత్తం కూడా మోసి ఎంతో గొప్పగా నిర్వహణలో కృషి చేసిన శ్రీ కర్రి సంతోష్ ఘనపాఠి గారు, భక్తి టీవీ ఈమని కృష్ణ గారు ఎంతో ఈ కార్యక్రమ విజయవంతానికి కృషి చేశారు. అన్నింటికీ మించి మాకు ప్రతిరోజు సంప్రదాయంగా శుచిగా భోజనాన్ని అందించినటువంటి శ్రీ సంతోష్ కుమార్ శాస్త్రి గారి, కర్రి సంతోష్ గారి తల్లి, తండ్రి, ఆయన భార్య, వారి శిష్యులు, వేద పాఠశాల విద్యార్థులు అందరూ చేసినటువంటి సేవలు, అందరూ చేసినటువంటి గౌరవం జీవితంలో మరుపురానిది. మొత్తం మీద దత్త జయంతి సందర్భంగా మైసూరు దత్తపీఠంలో సనాతన దత్తబంధు అనేటువంటి పురస్కార ప్రదానోత్సవం విశ్వవ్యాప్తంగా సనాతన ధర్మ పరివ్యాప్తానికి ఈ వేలాది మంది యువకులు మేము సైతం సనాతన ధర్మ పరిరక్షణకు పునరంకితమవుతాం, సేవలందిస్తాము అనేటువంటి ఒక చైతన్యాన్ని కలిగించడానికి ఎంతో దోహదపడిందని మేమందరము జన్మ జన్మల ఈ పుణ్య ఫలంగా భావించి మరింత ధర్మనిష్టగా ఇంకా కార్యక్రమాలు చేయడానికి ఇదెంతో దోహదపడుతుందని కోరుతూ 2వ తేదీ నుంచి 5వ తేదీ దాకా అద్వితీయమైనటువంటి ఆ కార్యక్రమాల్లో పాల్గొని స్వయంగా అక్కడ దత్తపీఠంలో దత్తాత్రేయ స్వామి పూజల్లో పాల్గొని మేము పూజలు స్వయంగా నిర్వహించి ఈ దత్త జయంతి జీవితంలో ఒక మర్చిపోలేని గొప్ప అనుభూతిగా ఈ కార్యక్రమాల్లో భాగస్వామ్యం అవకాశం స్వామీజీ కలిగించి మమ్మల్ని అనుగ్రహించారు. ఇంతటి గొప్ప కార్యక్రమాలు ప్రతి ధార్మిక సంస్థ చేపట్టి ధర్మం కోసం తమ వంతుగా కృషి చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఇంకా గుర్తించాలని ఆ సంతోష్ గారు ఒక గొప్ప మాట చెప్పారు. వీరు మాత్రమే ధర్మవీరులు కాదు, చాలామంది ఉన్నారు. వీరుంటే ఇక మిగతా వాళ్ళు ఎవరు ధర్మవీరులు కాదు అన్నట్టు కాదు. ఇదొక మొట్టమొదటగా ప్రయోగాత్మకంగా మేము కొంతమందిని ఎంపిక చేసుకుని చేస్తున్నాము. ఇది ఇంకా చాలామంది గొప్పవాళ్ళు చేసిన వాళ్ళు కూడా సమాజంలో ఉన్నారు, చేస్తున్న వాళ్ళు ఉన్నారు. వారిని కూడా ఈ పీఠం గౌరవిస్తుంది అని చెప్పారు. అందుకోసం ఇంకా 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 సేవ చేస్తున్న వాళ్ళందరినీ గుర్తించి గౌరవించి ఈ పురస్కారాల ద్వారా వారికి ధార్మికంగా పునరుత్తేజితుల్ని చేసి ధర్మనిష్టగా వారి జీవనం సాగేలా చేయాలని, అందుకు దత్తపీఠం అన్ని విధాలా చేస్తుందని మరొకమారు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి అప్పాజీ గురువు గారికి, దత్త విజయానంద తీర్థ స్వామి వారికి సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ ఈ దత్తబంధు పురస్కార ప్రదానోత్సవానికి ప్రత్యక్షంగా పరోక్షంగా కృషి చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్సులు తెలియజేస్తూ ఈ అనుభూతిని మీ అందరికీ ధార్మిక సమాజానికి అందించాలన్న లక్ష్యంతోనే ఈ వీడియో చేస్తున్నాను. అందరూ కూడా ఒక్కసారైనా దత్తపీఠాన్ని, మైసూరు దత్తపీఠాన్ని దర్శించుకుని తరించాలని, ఇలాంటి ధార్మిక కార్యక్రమాల్లో విరివిగా పాల్గొనాలని కోరుతూ స్వస్తి. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. హర నమ పార్వతీపతయే. హర హర మహాదేవ హర.
దర్శనం.